రోజు ప్రభుత్వాన్ని నాకు నాకు ప్రాణరక్షణ లేదు, నీకెందే ఊళ్ళో ప్రాణాలు తీసేవాడివి, నీకేందయ్యా ప్రాణరక్షణ? ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది పోలీసులు ఇస్తే సిగ్గు శరమ ఉండాలా? సిగ్గు శరమ ఒక మనిషి మా ప్రవర్తించినట్టు ప్రవర్తించాయా? ఇప్పుడు కాకు చచ్చిపోయింది, ఒక కోతి చచ్చిపోయింది, మొత్తం కాకులు వచ్చేస్తాయి. ఒక కోతి చనిపోతే కోతులన్నీ వచ్చేస్తాయి, పిల్లలు పెద్ద అన్నీ వచ్చేస్తాయి, వాటి సానుభూతి సంతాపం తెలుపుకుంటాయి. ఇక్కడి నుంచి కదలేవు ఆ కాకులు. బట్ నీ టైర్ల కింద నీ మేడ నలిగిపోతుంది. మేము చూస్తుంటే కళ్ళతో చూడలేకున్నాం. ఎవరు నీ కోసం వచ్చిన నీ అభిమాని తీసాడు పక్కన పారేసేసి నువ్వు ఉపన్యాసాలు ఇచ్చుకున్నావు, చేతులు ఊపుకున్నావు, మీటింగులు పెట్టుకున్నావు. వాడు బతికున్నాడా సచ్చున్నాడా అని చూసే ఓపిక నీకు లేదు, నీ మనుషులకు లేదు, అవసరం లేదు. కొన్ని దేశాల్లో క్రూరంగా ప్రవర్తించిన ప్రవర్తించిన వాళ్ళని చదివాం, వాళ్ళు కూడా నీ దగ్గర డిపాజిట్స్ వచ్చే పరిస్థితి లేదు. కానీ జాతీయ ఎస్సీ కమిషన్ డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలా, నో కాంప్రమైజ్. కేసులు కోర్టులలో జరుగుతున్నాయి, న్యాయస్థానాలు. ఎన్ని కేసులు ఎన్ని కేసులు ఎంత value? Forty three thousand crores. ఏమైపోతుంది? ఒక లక్ష రూపాయలు ఒక ఉద్యోగి, ఒక యాభై వేలు, ఒక పదివేలు లంచం తీసుకుంటే అరెస్ట్ చేసి సస్పెండ్ చేసి జైలుకి పంపిస్తున్నారు.